قلب چاله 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 మొత్తం రావాలి రైతు పాలా కాకపోతే దీన్ని ఇక్కడ మళ్ళీ బ్లాక్ ని కొడైనా ఇంకొకళ్ళు ఇక్కడే ఎక్కడ ఆ ప్రాసెస్ అలా జరగకూడతాలో జరుగుతా జరుగుతుంది లైట్ ఇవే జరగాలి ఇల్లేగలు గోడలో జరుగుతుంది దీనికి ఎవరు బాధ్యులు

అయితే ఇరవై రెండు రాసుకుంటుండు పద్దెనిమిది ఎన్నికి పోమంట కనీసం బాడీగా ఎత్తు కూలి దింపుడు కూలి బాడకి కూలి రాట్లేడా తక్కువ యాభై వేలు తెత్తే ఏడు వందల రూపాయలు ఇచ్చిన వీళ్ళకి దింపుడు కూలి బాడ ఎంత అర్థం చేసుకో ఆ వేసిన వాళ్ళకి ఎంత అర్థం చేసుకో రెండు చెట్లు అమ్ముకోపోతే ఏం చేయాలి ఈ అడతా లాస్ట్ గోడెమ్ముషాత్రంగా